ఇప్పుడు మీరు గ్రామానికి బాగుండాలని గ్రామానికి బాగుండాలని బయట పెట్టిన బళ్ళు కూడా మీరు టికెట్లు తీసుకొని పాట పెట్టుకున్నారు, మీ గ్రామం బాగుండాలని. ఓకే రైట్, బాగానే ఉంది. ఇప్పుడు కొంతమంది ఆటో వాళ్ళు మేము వ్యాపారం చేసుకుంటున్నామండి, ఎక్కడ పెట్టి మమ్మల్ని కూడా బతకనివ్వట్లేదు అన్నారు.
లేదా దూరాన్ని వదిలేస్తున్నాను.
వదిలేం కొంచెం చెప్తానని మాట్లాడతాను. Okay right. మరి ఇక్కడికి వచ్చిన అందరి దగ్గర బండ్ల దగ్గర మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు, గుడికి వచ్చిన ఆదాయాన్ని మీరు ఎందుకు వదిలేస్తున్నారు? ఎవరు పట్టుకుపోతున్నారు?
గవర్నమెంట్ పట్టిపోతుంది.
మరే మరి గుడికి వచ్చిన ఆదాయం కూడా గ్రామ గ్రామానికి ఉపయోగపడాలి కదా.
మరి అదండి.
గుడికి వచ్చిన ఆదాయం మన గుడికి మనం మన గ్రామానికి ఉపయోగపడాలి, గుడిని అభివృద్ధి చేయాలి.
ఇక
అది చూడండి సోదరా, అది చూసారు, అది అది డొనేషన్తో వచ్చింది, భక్తులు ఇచ్చింది, అది దేవాదాయకి సంబంధం లేదు. ప్రతిదీ కూడా ఏం చేసినా అభివృద్ధి పేరుతో ఓన్లీ దేవాలయాలు కాకుండా భక్తులతో చేస్తున్నారు. కానీ దేవాలయాలకు వచ్చిన సొమ్ము పట్టుపోతున్నారు, ఏమైపోతుందో తెలియట్లేదు. గ్రామానికి ఉపయోగపడాలి లేదా? నేను టికెట్లు తీసుకుంటారండి బండికి, మంచిది, మీ గ్రామానికి ఉపయోగపడుతుంది గ్రామ పంచాయతీ, దాని మీద టికెట్ మీద స్టాంప్ ఉంటే ఇంకా బాగుంటుందిరా బాబు, టికెట్లు ఏం తీసుకెళ్ళామను. మీరు దేవాలయానికి వచ్చిన డబ్బును కూడా మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో నడుచుకుని వస్తున్నారు, వాళ్ళు ఉసురు పెడుతున్నారు లైన్లో పెట్టి. డబ్బులు ఉన్నవాడు అఫీషియల్గా డబ్బులు పెట్టి లైన్లో సార్, డబ్బులు లేనివాడు మనుషులు కదా, దేవుడి దగ్గర అందరూ సమానమే. డబ్బు ఒకటి దగ్గర ఎక్కువ ఉందా తక్కువ ఉందని ఏం కాదు. మీరు మీరు తిరగబడక మా గ్రామ మా గ్రామం ఇది. మేము మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ గుడికి ఎవరో వచ్చేవారు కాదండి. దూపదొబ్బ నైవేద్యాలకు డబ్బులు లేకపోతే విదేశాల నుంచి కూడా పాపం డాలర్స్ పంపితే అంత నా అంత ఇబ్బంది పడేవారు. ఈ గ్రామస్తులు మరి ఈ టెంపుల్ని అంతా కూడా అభివృద్ధి చేసి మజ్జిగలు పంపి పులహారు పులిహారలు పంచిపెట్టి అన్ని చేసి ఇది తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం, మీ కోరికలు తీరుతాయి, ఆ స్వామికి చాలా పవర్ఫుల్ శక్తివంతుడు అని చెప్పి అందరికీ కూడా ఇది నిజం, అందరూ నమ్మి అందరూ వాళ్ళ కోరికలు తీరుతున్నారు. భక్తులు అందరూ నమ్మకంతో మూడు సంవత్సరాల నుంచి వచ్చారు. ఈలోగా దర్శనాల టికెట్లు జాయిగా ఏర్పరచి పెట్టి పెట్టేశారనమాట. ఒక చీమల పుట్టలోకి చూసారా పాములు ఎలా దూరుతాయి, అలా దూరుతున్నాయి. మీకు అర్థమైందా? చీమల పుట్టలోకి పాములు దూరుతాయి కదా, అలా దూరం వచ్చి ఇప్పుడు అందరినీ కూడా ఎక్కడి నుంచో నడిచి వచ్చిన విభజించి, నువ్వు నువ్వు ఇరవై రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్ మీరు వెళ్ళండి, ఇంకో మీరు ఫ్రీ దర్శనం పెడుతున్నారు. ఆడేవాడు ఫ్రీ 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 దర్శనం పెట్టినాక మన గుడి ధర్మ దర్శనం పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, అందరూ ముందుకు పోతున్నారు. పోవడం వల్ల అందరూ స్ట్రక్ అయిపోయి ఆగిపోయి ఎండలో నుంచి ఎక్కడెక్కడ నుంచి నడిచి వచ్చి సత్తున్నారు షుగర్లతో బీపీలతో. దేవుడి దగ్గర అందరూ సమానమే, టికెట్ దర్శనం ఉండకూడదు, రద్దు చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా తిరగబడాలి. ధర్మ దర్శనం ఉచిత దర్శనం వీళ్ళు మనుషులు కదా. ఇప్పుడు ఒక నేను ఒకటి చెప్తాను వినండి, వాటర్ వెళ్తుంది అనుకోండి, దాని అంతా వాటర్ వెళ్ళిపోతే అలా వెళ్ళిపోద్ది. కానీ వాటర్ మీరు జస్ట్ అలా ఆపారు అనుకోండి, ఏమవుద్ది, మొత్తం సైడ్ మొత్తం అంతా నిండుకుంటూ వస్తుంది. ఆ వాటర్ ఒకసారి ఫ్లోట్ అవ్వాలండి, ఒకసారి దన్నమని పోద్ది. ఆ ఫ్లోటింగ్లోనే అలా జరుగుతున్న గురించే జనాలు ఒకసారి స్టక్ అయిపోతున్నారు. తిరుపతిలో కూడా ఆరుగురు చనిపోయినాక ఈ రోజున కారణం అదే. అదే ఫ్రీ దర్శనంగా అందరూ కూడా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎవరందరూ వాళ్ళు వెళ్ళిపోతారు. అవునా కదండి? అందుకనే వీళ్ళు చేసి తప్పుడు పనులు. గుడిని గుడిని ఏంటంటే దేవాలయాల్ని వ్యాపార కేంద్రాలు మార్చారు. ఓకే,
ఇది మనం తిరగబడతాం, ఇక్కడే ఉందా అంటారు.
ఎక్కడ కూడా మాకెందుకండి, మాకు అనవసరం. ఎక్కడ ఉండదు మా మా గుడిది, మా గ్రామానికి సంబంధించిన గుడిది, మా గ్రామానికి సంబంధించిన గుడి నుంచి వచ్చిన డబ్బు మా గుడికి అభివృద్ధికి వాడండి.
అవును అవును అవును.
మీరు దేనికి వాడారు? ఇప్పుడు దాకా ఎంత లెక్క వచ్చింది? మూడు సంవత్సరాల నుంచి టికెట్ దర్శనాలు పెట్టారు, డబ్బు మాకు ఇవ్వండి, మా గ్రామానికి సంబంధించిన గుడిది.
దేనికి వాళ్ళు మొత్తం అంతా గవర్నమెంట్ తెంగేస్తుంది.
మీరెవరు బయట కట్టుకోనాక మీరు తిరగబడి మీరు అడగపోతే మరి ఇంకెవరు అడుగుతారు? షెడ్ ఉంది ఎక్కడ, వాళ్ళు ప్రతిదీ కూడా డొనేషన్లు ఇస్తున్నారు. వచ్చిన డబ్బు ఆదాయం ఎక్కడ పోతుంది? బండి దగ్గరకు వచ్చి ఎక్కడెక్కడి నుంచో పాపం జనం వస్తున్నారు, భక్తులు నడిచి వస్తున్నారు పాపం భక్తి శ్రద్ధలతో. మీరు డబ్బులు తీసుకుంటున్నారు, గ్రామం బాగుపడాలన్నా కదా, పోనీ మీకు కూడా కాదు.
అంతే మాదే
మరి ఆ గుడికి వచ్చిన డబ్బులు మీరు ఏం మరి టికెట్లు దర్శనాలు పెడతారు, ఇన్ని హింసలు పెడతారు, ఉండి ఆదాయం వస్తుంది, కొబ్బరికాయల ఆదాయం ఎక్కడ వస్తుంది? ఏం పోయి కొబ్బరికాయలు ఎవరు పట్టుకుపోతున్నారు?
అది పంతులండి అది.
ఏ ఒక వెయ్యి మంది లోపు వచ్చారనుకోండి, పంతులు తీసుకుంటాడు కొబ్బరికాయలు. వెయ్యి మంది దాటితే అది దేవాలయ అభివృద్ధి కోసం దా ఆ కొబ్బరికాయల మీద వచ్చిన ఆదాయాన్ని దేవాలయానికి వాడాలి. అంతేగాని నాకు ఇరవై మంది ఇరవై వేల మంది వస్తున్నారు, జై శ్రీరామ్ సార్. దేవాలయానికి ఇరవై వేల ఆదాయం వస్తుంది. ఇరవై వేల మంది జనం వచ్చినప్పుడు ఆ వచ్చిన కొబ్బరికాయల్ని దేవాలయాన్ని ఆదాయాన్ని వాడాలి. నేను అట్టుపోతాను, నేను పంతులు అంటే ఎలా దిగుతుంది? పంతులకి ఆల్రెడీ నాలుగున్నర ఎకరాలు ఇచ్చారా? ఎంత ఉంది?
ఉందండి
దేనికి ఇచ్చారు? నాలుగున్నర ఎకరాలు తీసేసుకోండి. అయితే తొమ్మిది ఎకరాలు ఇచ్చారా?
తొమ్మిది ఎకరాలు.
తీసేసుకోండి.
దీంట్లో తీసారు
దీనికి ఎన్ని ఎకరాలు ఉందండి మొత్తం భూమి?
దీనికైతే ఉన్నదైతే
చూడు, మొత్తం క్లారిటీ మొత్తం అందరూ పడేలా చూడు.
ఎనభై ఎకరాలు ఉందని
ఇరవై ఇరవై
వెనక్కి ఇంకా.
ఉన్నది ఇరవై, ఎనభై ఎంత పోయింది? అదంతా ఏమైపోయింది?
ఉందండి. దీని భూమి అయితే బంగారుపాలెం ఉంది ఊరు, బంగారాయిపాలెం అది దేనికైనా ఆ ఊరంతా.
అదే అది ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ డబ్బులు వసూలు చేస్తున్నారు, అదే విధంగా గుడి నుంచి వచ్చిన డబ్బులు కూడా గ్రామానికి వాడండి.
ఇది మీరన్నట్టుగానే అందరు కలిపి అవుద్దండి పని.
రండి, కలండి.
కలాల
ఏ మీకు బాధ, మీకు ఇబ్బంది ఏంటి?
అదే కలాలంటున్నా, కలాల కలిస్తే పని అవుద్ది.
కలండి, రండి. ఇప్పుడు ఇప్పుడు చెదలాడ ఇప్పుడు చెదలాడ తిరుపతి పెద్దాపురం మండలం కాకినాడ జిల్లా అంటే అందరికీ ఈ ఆలయం శృంగార వల్లభ స్వామి ఆలయం అంటే చాలా ప్రసిద్ధి చెందింది అందరికీ, తొలి తిరుపతి.
మరి అసలైన తిరుపతి ఇదే కదండి.
ఇప్పుడు మన గుడిని ఎక్కడి నుంచి వచ్చి టికెట్ దర్శనం పెట్టి ఇబ్బంది పెట్టి డబ్బులు ఎత్తుకుపోతుంటే మీరు చేతగానాలు ఎందుకు ఊరుకుంటున్నారు?
మరి గ్రామాల
ఇప్పుడు మీరు ఇక్కడ అంటే భక్తుల దగ్గర వచ్చిన తర్వాత మీరు టికెట్ డబ్బులు తీసుకుంటున్నారు, గుడి నుంచి వచ్చిన ఆదాయం మీరు ఎందుకు ఆపట్లేదు?
లేదు ఆపుతుంది అనగా
అడగాల లేదా? అదండి మన చేతకానితనం, మన హిందువుల చేతకానితనం, అసమర్థతనం వల్ల ఈ డబ్బు అంతా ఈ రోజున ఏ మరి అప్పుడు మూడు లక్షల కోట్లు వస్తున్నాయండి, తిరుపతి నుంచి వస్తున్నాయి, అన్నవరం నుంచి వస్తున్నాయి.
మూడు లక్షలు వస్తుందండి
మరి ఆ డబ్బు అంతా మరి ఆ వచ్చిన డబ్బుతో మరి ముందే ముందే దీన్ని పెట్టుకోవచ్చు కదా. అప్పుడు గుడి డెవలప్ అవ్వాలని చెప్పి వదిలేశారు. డెవలప్ అవ్వగానే వచ్చి వచ్చేసారు, టికెట్లు దర్శనం పెట్టేస్తున్నారు, డబ్బులంతా పట్టుకుపోతున్నారు.
వచ్చేసి.
ఓకే అండి, రండి మీరు. నేను ఎలా అన్నాను కదా, కొంచెం ఆటో ఆటో వాళ్ళు డబ్బులు తీసుకోకండి.
ఆటో వాళ్ళని ఇది మా చదరాడ దివిలి తిరుపతి.